దేవుని మహాకృపను బట్టి నా మనశ్శాంతి రహస్యం అదే. నేను ఎవడిని పట్టించుకోను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాటల తలాంతి ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు, పరిచర్య ఇచ్చాడు, సేవ ఇచ్చాడు. సేవ సంగతి కూడా చెప్తున్నాను నేను. సేవలో కూడా నేను అదే నియమాన్ని ఫాలో. ఇప్పుడు స్తోత్రం, ఇందును బట్టి నీకు వందనాలు. ఆ గుడిసెను కూడా దేవుని మందిరానికి ఇచ్చేసి పందిరేసుకొని బతికా. పందిరికి చుట్టూ గోడలు పెట్టుకోవడానికి పైసలు లేకపోతే పాత చీరలు కట్టుకొని అందులో నేను నివసిస్తూ ఉన్న నివాసాన్ని మందిరానికి ఇచ్చి అందులో సేవ చేశా. డెబ్బై ఎనభై మంది విశ్వాసులు అందులో కూర్చొని ఆరాధించారు. తర్వాత దేవుడు కార్యం చేశాడు. మళ్ళీ ఇంకొక చోట పాకా వేసుకొని అందులోకి షిఫ్ట్ అయ్యి ఆ పాకా మందిరం అయింది, శాంతినగర్ మందిరం. అందును బట్టి స్తోత్రం. ఇప్పుడు పందిరి కాస్త మారి కాస్త పాకా వచ్చిందిలే స్తోత్రం అనుకున్నా. ఆయన తీసుకెళ్తాడు బ్రదర్. ఆ నివాసం కూడా ఒకరోజు గాలి వాన వచ్చి అది పడింది. చూసిన వాళ్ళు నవ్వారు. నేనేం వస్త్రాలు చించుకోవాలా, నవ్వారు, పరువు పోయింది, అవమానం వచ్చింది, నేనెందుకు బతకాలి, నేనెందుకు బతకాలి అనుకో కొంతమంది అనుకుంటారు కదా. నవ్వితే నవ్వని ఏందంట, ఆడు నవ్వాలి, నేను ఈ దీనస్థితిని అనుభవించాలి, ఈ రెండు సీన్లు ఆయన చూడాలి, ఆయన నన్ను ఎత్తాలి, ఆయన నన్ను ఎత్తాలి. నలుగురు నిన్ను చూసి నవ్వేటట్టు, నలుగురు నిన్ను చూసి అవమానపరచబడేటట్టు నువ్వు అలాంటి పరిస్థితిలోకి వెళ్ళావు అంటే గుర్తుపెట్టుకో, దేవుడు ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిప్పి నిన్ను ఘనపరచబోతున్నాడని అర్థం.
నలుగురు నిన్ను చూసి నవ్వేటట్టు, నలుగురు నిన్ను చూసి అవమానపరచబడేటట్టు నువ్వు అలాంటి పరిస్థితిలోకి వెళ్ళావు అంటే దేవుడు ఒక ఆశ్చర్యకరమైన పరచబోతున్నాడని అర్థం.
ఆ ఘనత నీకు ఇవ్వడానికి ముందు ఘనతిస్తే నీవు గర్విష్ఠివి అవుతావు గనుక, అహంకారం చూపుతావు గనుక ముందు అవమానాల్లోకి తీసుకెళ్ళి అనుభవాలు నేర్పి ఆ తర్వాత నిన్ను ఘనపరుస్తాడు.
తీసుకెళ్ళి అనుభవాలు నేర్పి ఆ తర్వాత నిన్ను ఎంత ఘనపరిచినా నువ్వు చెడిపోవు.
అప్పుడు ఎంత ఘనపరిచినా నువ్వు చెడిపోవు, బాయ్ వింటున్నావా, నిద్రపోతున్నావా? స్తోత్రం చెప్పు, పెద్ద చెప్పు. అది నలుగురు చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నావు అంటే don't worry, time వచ్చింది. ఏ టైం వచ్చింది? నువ్వు ఘనపరచబడే టైం వచ్చింది.
ఘనపరచబడే టైం వచ్చింది.
ఎవరు నిన్ను కదిలించట్లేదంటే నువ్వు స్తబ్దంగానే ఉంటావు.
ఎవరు నిన్ను కదిలించట్లేదంటే నువ్వు స్తబ్దంగానే ఉంటావు.
ఎవరన్నా నిన్ను కదిలిస్తున్నారంటే దేవుడు కార్యం చేయబోతున్నాడని అర్థం.
ఎవరన్నా నిన్ను కదిలిస్తున్నారంటే కార్యం చేయబోతున్నాడని అర్థం.
అర్థమయ్యే కొడుతున్నారా చప్పట్లు?
అర్థమయ్యే కొడుతున్నారా చప్పట్లు?
చప్పట్లు కొట్టాలని చెప్పట్లేదులే, కానీ ఉన్న వాస్తవాలు చెప్తున్నాను నేను.
ఉన్న వాస్తవాలు చెప్తున్నాను నేను.
ఎవరెవరిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, ఎవరెవరికి ఎంత సామర్థ్యం ఉందో ఇచ్చినోడికి తెలుసు, నీకు నాకేం తెలుసు.
ఎవరెవరికి ఇచ్చినోడికి తెలుసు, నీకు నాకేం తెలుసు.
సమూయేలు అనుకున్నాడు దావీదు అన్నల పనోళ్ళని ఒడ్డు పొడుగు చూసి.
పనోళ్ళని ఒడ్డు పొడ్డు దేవుడు ఏమన్నాడు, వాళ్ళు పనికిరారు పక్కగా నెట్టేయాలి.
దేవుడు ఏమన్నాడు? వాళ్ళు పనికిరారు, పక్కకు నెట్టే అన్నాడు. ఇంకెవరన్నా ఉన్నారంటే ఇంకా చివరి వాడు ఉన్నాడంటే మరి మొత్తాన్ని తెప్పించమన్నా కదా ముందుకి. అంటే వాడు చిన్నోడండి, బాలుడు, గొర్రెలు కాస్తున్నాడు అని. పిలవా ఏమైంది అంటే దావీదుని తీసుకొస్తే దావీదు వస్తుండగానే అర్థమైపోయింది. దేవుడు మాట్లాడు, అదిగో నేను కోరుకున్నాడు వస్తున్నాడు, పిలువు, తైలం పోయమన్నాడు.
అది నేను కోరుకున్నాడు తైలం పోయమన్నాడు.
వీడు ఆరు అడుగులు ఉన్నాడు, ఒడ్డు పొడుగు భలే ఉన్నాడు చూడటానికి. వీడిని కోరుకుంటావంటే నువ్వేమయ్యా వాడిని కోరుకున్నావంటే అదంతే, ఎద్దు చూస్తేనే ముద్దు వచ్చింది, ఈడుపు చూస్తే ఏడుపు వచ్చింది, వద్దులే ఆ ఎద్దు వద్దులే. అదేంటి ప్రభా బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నా కానీ విశ్వాసం లేదు మన దగ్గర. అది ఎక్కడ రుజువైంది? గొలియాతు వచ్చి సవాలు విసురుతున్నప్పుడు సైన్యంలో పెద్దవాడైన ఎలియాబు ఉన్నాడు. ఏలియాబు యెషయి కుమారులలో ప్రథముడు. కానీ వెళ్ళలా వాని మీదకి దేవుని పక్షంగా. కానీ దేవుడు కోరుకున్న దావీదు పోయాడు గొలియాతు మీదకి. హృదయాలు తెలుసు దేవుడికి, హృదయాలు తెలుసండి. ఎవరిని ఎంచుకోవాలో, ఎవరిని ఏ ప్లేస్లో పెట్టాలో, ఎవరికి ఏ స్థాయి ఇవ్వాలో ఆ మహానుభావుడికి మొత్తం తెలుసు. ఎందుకంటే సామర్థ్యం ఇచ్చిన వాడు ఆయన కదా. ఎవరికి సామర్థ్యం ఇచ్చాడో, ఎవరు పనోళ్ళో మనుషులకు తెలియదు, దేవుడికి తెలుసు. అన్నోళ్ళు లెక్క చేశారా దావీదుని? తండ్రి లెక్క చేయపోబట్టే కదా మిగిలిన కొడుకులందరినీ సమూయేలుకు ముందుకు రప్పించి దావీదును గొర్రెలకు పంపించాడు. అంటే తండ్రి ఫీలింగ్ ఏంది? ఏ వాడు పిల్లోడు, వాడి బొంద వాడికి తెలియచావదు, పాడలేదు, వాడి గొర్రెలు కాయటమే అంతంత మాత్రం, వాడు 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 బే వాడు పనికిరాడు. తండ్రి ఫీలింగ్. అన్నల ఫీలింగ్, పెద్దోడు వద్దన్న పెద్దోడిని వద్దన్నాడు. రెండో వాడు ఏమనుకుని ఉంటాడు? <laughs> నన్ను కోరుకున్నాడు దేవుడు అనుకుని పోయి ఉంటాడు. ఇడు కూడా వద్దు పక్క పంపించంటే అని పక్కకు పెట్టాడు. మూడోవాడు ఏమనుకుని ఉంటాడు? మీ ఇద్దరిని కాదురా, మీకంత సీన్ లేదు, దేవుడు నా కోసం పంపించాడు సమూయేలు ప్రవక్త అని మూడోవాడు వచ్చి ఉంటాడు. అని కూడా పక్క పంపించేసరికి వాడు కూడా పోయి ఉంటాడు. అప్పుడు నాలుగో వాడు నవ్వు ఉంటాడు, నా కోసం వచ్చాడు. చివరికి ఆరుగురు పక్కకు పోయారు. ఒకళ్ళు మొకలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇంకెవర్రా? ఎవనికి సామర్థ్యం ఇచ్చాడో, ఎవనికి ఏ ఏది ఉందో దేవునికి తెలుసు. వీళ్ళెవరు కాదు, మొత్తాన్ని పంపించేయమని. దావీదు చూపులకు చిన్నోడే, అన్నలకి లెక్కలేదు, తండ్రికి లెక్కలేదు. ఫైనల్గా దావీదు కూడా దావీదు విషయంలో గొప్ప తలంపులు లేవు. దావీదు వీధిలో ప్రజలకు కూడా దావీదు తెలియదు. దావీదులో ఏం సామర్థ్యం ఉందో, దేవుడు అతనితో ఎలా ఉన్నాడో, అతనిలో ఏమి నింపాడో, అతనికున్న సరుకేమిటో తన వీధి ప్రజలకు తెలియదు, కన్న తల్లిదండ్రులకు తెలియదు, అన్నదమ్ములకు తెలియదు, ఆఖరికి సదరు దావీదు కూడా తెలియదు,
సదరు దావీదు కూడా తెలియదు, సదరు దావీదు కూడా తెలియదు.
ఆరుగురు అన్నలు ఉంటే నన్ను పిలవటం ఏందే? నీకోసమే ఉన్నాడంట ప్రవక్త. నా కోసం నేను ఎందుకు పనికొస్తాను? ఎందుకు నన్నింతగా గొర్రెలు కాసే కర్ర చేత పట్టుకుని అమాయకంగా వచ్చాడు. ఎవరిలో ఏ శక్తి నింపాడో దేవునికి తెలుసు. దావీదులో ఉంది ఆ హృదయం. ఎందుకంటే దావీదు అనేవాడిని పుట్టించిన వాడు దేవుడు కదా. నీకెందుకు పనికిరాని వాళ్ళు యోగ్యులయా, వాళ్ళు అర్హులయ్యా, పెద్దోళ్ళు, సైనికులు training పొందారు. రాజంటే వాడికి కత్తి యుద్ధం కర్ర అన్నీ తెలిసి ఉండాలి కదా. గొర్రెలు తోలుకోవడం తప్ప నాకేం తెలుసు. నాన్న నన్ను దీనిగా పెట్టాడు, గొర్రెలు కాయటానిగా పెట్టాడు నన్ను. ఇదే చేత కావట్లా నాకు. వాళ్ళంటే సైనికులు training పొందినోడు.